బోనాల పండుగ శుభాకాంక్షలు. అక్క చెల్లెలందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు.
పట్టణ ప్రజలందరికీ నా నమస్కారాలు. మా తల్లి మమ్మల్ని కరుణించి ఈ రోజు వర్షం పొద్దున జోరు వాన వర్షిన ఇక్కడ బోనం సమర్పించుకుంటుంది తల్లి కోసం. మా కోసం కొంచెం సేపు వాన వదిలేసి కొంచెం అమ్మవారి బోనం సమర్పించుకుంటుంది. మాకు చాలా సంతోషం. ఈ పట్టణ ప్రజలందరే కాకుండా ఈ ప్రపంచం మొత్తం అందరూ ఆయుర ఆరోగ్యాలతోటి అష్ట ఐశ్వర్యాలతోటి సంతోషంగా జీవించాలని నేను అనుకుంటున్నాను. ఆ అమ్మవారి దయ ఉంటే ఎల్లప్పటికీ మమ్మల్ని ఇట్లనే కాపాడి ఈ బొమ్మను బోనం సమర్పించుకుంటారు తల్లి. మా పిల్లలు జల్లలు అందరూ ప్రతి ఒక్కరు ఆయుర ఆరోగ్యంగా అష్ట ఐశ్వర్యాలతో ఉండాలని నేను ఆశ అనుకుంటున్నాను.
పట్టణంలోని రంగరంగ వైభవంగా బోనాల పండుగ జరుపుకుంటున్నాము. వర్షాలు బాగా పడుతున్నాయి, పంటలు మంచిగానే ఉన్నాయి, కానీ సంతోషంగా అందరం జరుపుకుంటున్నాం. దేవుడు కొంచెం వానని కనికరిస్తే బాగుండు. మేము సంతోషంగా ఉంది, అందరం మంచిగానే ఉన్నాం. ఇప్పటి వరకు అయితే ఈ అమ్మవారి దయ వల్ల అందరం చల్లగా ఉన్నాము. ఇట్లా మరి ప్రతి సంవత్సరం జరుపుకోవాలని ఆ అమ్మవారిని కోరుకుంటున్నాము. చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా అందరు భక్తులు చాలా మంది వచ్చి వచ్చిర్రు ఇక్కడ. మేము అందరం చాలా మంచిగా ఉన్నాం, సంతోషంగా జరుపుకుంటున్నాము. ఇట్లా ఎప్పటికీ జరుపుకోవాలని కోరుకుంటున్నాము అమ్మవారు.
అందరికీ నా యొక్క శుభాకాంక్షలు. పోచమ్మ పండుగ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. పోచమ్మ దైవంలో బోనాలు జరుగుతున్నాయి. ఆ పాడి పంటలు ఇట్లా అందరూ మంచి చల్లగా చూడాలని, మన పోచమ్మ తల్లి దీవెనీయాలని కోరుకుంటున్నాం.
చేర్యాల పట్టణంలో ఈరోజు బోనాలు జరుగుతున్నాయి. చేర్యాలలో పాడి పంటలు మంచిగా అవ్వాలని మేము ఇక్కడ బోనాలు ఎక్కించాము. ఇక్కడ పొద్దున్నుండి భారీ వర్షాలు బాగున్నా కానీ ఇంత వర్షంలో అయినా మేము దేవుని దర్శనం చేసుకోవడానికి ఇక్కడ ఇక్కడికి వచ్చాము. ప్రతి సంవత్సరం బోనాలు జరుపుకుంటే మాకు మంచిగా జరుగుతుందని చెప్పి ప్రతి సంవత్సరం ఎప్పుడు వస్తుంటాం, చేస్తుంటాం. బోనాల పండుగకు విచ్చేసిన భక్తులందరికీ శుభాకాంక్షలు.
పట్టణంలో సంవత్సరం ఒకసారి శ్రావణ మాసం లాస్ట్ వారంలో పోచమ్మ బోనాలు మహాసంబరంగా.
జరుపుకుంటాం. ఈ బోనాల సందర్భంగా అందరికీ బోనాల శుభాకాంక్షలు. ఒకసారి మంచి పాడి పంటలతో కలిగి ఉండాలని, మంచి వర్షాలు ఉండాలని
అమ్మవారిని
అమ్మవారిని కోరుకుంటున్నాం.
పోచమ్మ బోనాలు చాలా ఉత్సాహంగా జరుపుకుంటున్నాము. ఇక్కడ మహిళలు అత్యుత్సాహంగా పాల్గొంటున్నారు. వానలు విస్తారంగా పడడంతో అందరూ సంతోషంగా ఈ పండుగను జరుపుకుంటున్నారు. చేర్యాలలో ప్రతి సంవత్సరము ఆనవాయితీగా ఈ పోచమ్మ పండుగ ప్రతి సంవత్సరము చాలా పెద్ద ఎత్తున జరుపుకోవడం జరుగుతుంది. ఈ చేర్యాల పట్టణము చాలా ఈ అమ్మవారి దయ వల్ల సుఖ సంతోషాలతో, పాడి పంటతో సమృద్ధిగా ఉండాలని అందరూ కోరుకుంటున్నారు. అందరికీ మంచి జరగాలని కోరుతున్నాం.